Hi friends, welcome back to our channel. Good morning. నేను టమాటో బాయిల్డ్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకొని తర్వాత ఒక చిన్న కడాయిలో కొద్దిగా ఆయిల్, పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత ఇంకొక కడాయి తీసుకొని కర్రీ పోపుకి రెడీ అవ్వండి. పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కరెక్ట్గా ఫ్రై అవ్వాలండి. కొందరు కర్రీస్లో చూస్తే ఆనియన్స్ వేసిన వెంటనే అన్నీ వేసేస్తుంటారు, అలా వేయొద్దు. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాతే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఆనియన్ ఫ్రై అవ్వకపోతే టేస్ట్ ఉండదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొక 10 మినిట్స్ చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. పసుపు వేసుకోండి. సింపుల్గా చేసేస్తానండి, ఎక్కువ మసాలాలు అవి ఇవి నేను యూజ్ చేయను. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. టమాటో ముక్కలు వేసి కలిపి, సాల్ట్ వేసుకొని కలిపి ఒక 20 మినిట్స్ ఉడకనివ్వండి. మూత పెట్టేసి వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టేయండి. ఇలా నార్మల్గా టమాటో కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎగ్ వేసుకున్నా సరే, వేసుకోకపోయినా సరే ఇలా కూడా కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే బాయిల్డ్ ఎగ్ వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని కలపండి. ఎగ్స్ ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకున్నానండి మిడిల్లో అక్కడక్కడ. ఇప్పుడు తీసి కలిపి చూసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా వాటర్ వేస్తాను. ఒక్క చిన్న టీ కప్ మాత్రమే వేసానండి.
ఇప్పుడు చూస్తే ఉడికిపోయింది కర్రీ. గరం మసాలా వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. రెడీ అండి, ఎంతో టేస్టీ కర్రీ. ప్లీజ్ అండి, లైక్, షేర్, కామెంట్.